భవానీ సాహిత్య వేదిక ఆధ్వర్యంలో వైరాగ్యం ప్రభాకర్ గారి అధ్యక్షతన జరుగుతున్నటువంటి ఈ విశ్వంభర కావ్య పరిచయానికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు. వైరాగ్యం ప్రభాకర్ గారు ఇటీవలనే వంద పుస్తకాల ఆవిష్కరణను పూర్తి చేసుకోవడం అనేటటువంటి జరిగింది. చాలామంది కవులను, పండితులను ప్రోత్సహిస్తున్నారు, ఆవిష్కరణలు చేస్తున్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కల్వకుంట రామకృష్ణ గారు ఎస్ఆర్ఆర్ కళాశాల ప్రిన్సిపాల్ గారు వర్ధమాన కవులను, రచయితలను ప్రోత్సహిస్తూ తగినటువంటి సలహాలను ఇస్తూ సాహిత్య సేవకు వారు ఎంతగానో కృషి చేస్తున్నారు. వారికి వందనాలు. ఎర్రం రాజారెడ్డి గారు ప్రముఖ న్యాయవాది, ఉదయ సాహితీ ద్వారా వారు కూడా తమకు తోచిన విధంగా సాహిత్య కృషివలులు అవుతున్నారు. వారికి వందనాలు. నగునూరి రాజన్న గారు ఇప్పటికే దాదాపు రెండు మూడు పుస్తకాలు ఆవిష్కరణ కూడా జరుపుకొని కవుల లోపల కొంత దూసుకుపోతున్నారు. వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈనాడు చాలా సుదినమని నేను అనుకుంటున్నాను. సీనారాయణ రెడ్డి గారి గురించి మనం మాట్లాడుకోవాల్సి రావడం, అందులోపల నేను వక్తగా పాల్గొనడం అనేటటువంటిది నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఇంత మంచి సందర్భంలో సినారే రాసినటువంటి ఒక సినిమా పాటతో ప్రారంభిస్తాను నేను. చెప్పాలని ఉంది, దేవతయే దిగి వచ్చి మనుషులలో కలిసిన కథ చెప్పాలని ఉంది. పల్లెటూరి అబ్బాయిని పదును పెట్టి వెన్ను తట్టి, పల్లెటూరి అబ్బాయిని పదును పెట్టి వెన్ను తట్టి, మనిషిగా తీర్చిదిద్దిన మరువరాని దేవత కథ చెప్పాలని ఉంది.
కోరని దేవరాలిచ్చి కొండంత వెలుగునిచ్చి, కోరని దేవరాలిచ్చి కొండంత వెలుగునిచ్చి, మట్టిని మణిగా చేసిన మమ తిరిగిన దేవత కథ చెప్పాలని ఉంది. అంతటి దేవికి నాపై ఇంతటి దయయేలనో, అంతటి దేవికి నాపై ఇంతటి దయయేలనో, ఎన్ని జన్మలకు ఈ రుణమెలా ఎలా తీరునో. నీ చల్లని మదిలో ఆ దేవికింత చోటిస్తే, నీ చల్లని మదిలో ఆ దేవికింత చోటిస్తే, ఆ లోకమే మరచిపోవు, నీలోనే నిలిచిపోవు. ఆ ఈ పుస్తకం ముఖ చిత్రాన్ని చూస్తుంటే ఆనాడు పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిది ఎనభై ఒకటో సంవత్సరం ఆ మధ్యలో నాకు ఎదురుగా కూర్చొని డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు పాఠం చెబుతున్నట్టుగానే నాకు అనిపిస్తున్నది. పల్లె నుంచి ఢిల్లీ దాకా, జానపదం నుండి జ్ఞానపీఠం దాకా, బడిలో విద్యాభ్యాసం నుండి విశ్వవిద్యాలయం ఆచార్యుని దాకా, తెరసం పదవి నుండి రాజ్యసభ సభ్యుని దాకా, నవ్వని పువ్వు నుండి విశ్వంభర దాకా, కవిగా తుదిశ్వాస విడిచేదాకా ఆయన ప్రస్థానం స్ఫూర్తిదాయకం. చేపట్టిన ప్రక్రియలు, ఏలిన పదవులు, పొందిన బిరుదులు, అందుకున్న పురస్కారాలు అసంఖ్యాకాలు. ఆహార్యంలో తెలుగుదనం, తన కుమార్తెలకు పేర్లు పెట్టడంలో భారతీయత, ప్రతివారిని పలకరించడంలో స్నేహశీలం, కవుల గ్రంథాలకు ముందు మాటలు రాయడం. ఆయన తెలిసినటువంటి వాళ్లకు మాత్రమే కాదు, తెలియనటువంటి వాళ్లకు, ప్రముఖులకు మాత్రమే కాదు, చాలా చిన్న వాళ్లకు, ఇప్పుడిప్పుడే కలం పట్టి కావ్యం రాస్తున్నటువంటి వాళ్లకు కూడా ముందు మాటలు రాశాడు ఆయన.
నా మిత్రుడు కందుకూరి శ్రీరాములు ఓసారి తాను చదువుకుంటున్నప్పుడు, పిల్లవాడుగా చదువుకుంటున్నప్పుడు ఒక కంద పద్యం రాసి డాక్టర్ సి నారాయణ రెడ్డి గారికి పంపిస్తే ఆయన వెంటనే అభినందనలతో కార్డు రాసి పంపించాడు. అట్లా ఎంతమందికైనా నేను నేను గొప్పవాడిని కదా, ఇంత చిన్న వాళ్ళకు నేను రాయడం ఏమిటి అని అనుకోకుండా ఎంత గొప్ప ఎంత ఎటువంటి వాళ్ళకైనా ఆయన ముందు మాట రాసి పంపేటటువంటి వాడు. అది చాలా చాలా ఆదర్శప్రాయమైనటువంటిది. సినారే ప్రతి పుట్టినరోజున ఒక పుస్తకం వెలువరించేటటువంటి వాడు, ప్రతి ఏటా ఒక పుస్తకం. వైరాగ్యం ప్రభాకర్ ప్రతి వారం ఒక పుస్తకాన్ని ప్రచురింపజేస్తున్నాడు, తనదో లేదా ఇతరులదో. మొత్తానికైతే ప్రతి వారం పుస్తకం ప్రచురింపజేయడమే కాకుండా ఆవిష్కరింపజేస్తున్నాడు. ఈ పుస్తకం లోపల ఇక సినారే గురించి ఆయన పొందిన బిరుదులు, ఏలిన పదవులు, రాసిన పుస్తకాలు, ప్రక్రియలు, ఇటువంటి వాటి అన్నిటి గురించి నేను ఏకరువు పెట్టను. ఎందుకంటే సినారే సాహిత్యం గురించి మాట్లాడేటటువంటి అంశం కాదు ఇది. సినారేను స్మరించుకుంటూ ఆయన వ్యక్తిత్వాన్ని, కవిత్వాన్ని ఆవిష్కరించుకుంటూ ఆయన గురించి రాసినటువంటి కవితల పుస్తకం ఇది. దాని గురించి సమీక్షించడం అనేటటువంటిది ఈ సమావేశం యొక్క ఉద్దేశం. అందుకని నేను దానికి పరిమితమవుతాను. సినారే గురించి మాట్లాడాలంటే చాలా గంటలు మాట్లాడవచ్చు, కానీ ఈ పుస్తకం గురించి నేను చెప్పుకుంటూ అందులోపల ఈ కవులు రచయితలు చాలా కమ్మనైనటువంటి కవితలు రాశారు. కొందరేమో ఆయన పాటల మొదటి లైన్లను స్పృశిస్తూ తమ కవిత్వం లోపల చొప్పించి రాశారు. అట్లాంటివి సరే మామూలే, కానీ కొంత విభిన్నంగా రాసినటువంటి వాక్యాలను ఉటంకిస్తూ నేను చెప్తాను. నీ కవితలే కాలానికి వెలుగులైనాయి అని తాళ్లపూడి గౌరి, ఒడిషా ఒరిస్సా నుంచి రాసిందన్నమాట ఆమె. వైరాగ్యం ప్రభాకర్ పిలుపును అందుకొని తెలుగునాట ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే కాకుండా ఒరిస్సా, బాంబే ఇట్లా రకరకాల ఊర్ల నుంచి కవితలు పంపించడం, ఇంకా విదేశాల నుంచి కూడా పంపించడం అనేటటువంటిది విశేషం.
నటనా ప్రపంచానికి నవరస గీతాలందించాడని అంకారపు రవి. గజల్ ఒలికించిన, పాట పలికించిన, కావ్యం చిలికించిన మది పులకించవలసిందే. పదాల సరితూకం, భావాల పరిపాకం, పాఠక హృదయాలతో మమేకం, సినారే రచనలు ఓ అమరలోకం అని కుప్పిలి వెంకట రాజారావు అన్నారు. పదాలను పదునెక్కించి జ్ఞానపీఠాన్ని అధిరోహించిన కవితా చక్రవర్తి, వాక్యాల ఘలంఘలలతో చరణ కింకిణులకు నాట్యముద్రలు నేర్పిన సినారే అని శేషం సుప్రసన్నాచార్యులు. ఆయన పదాలు ఎదకు తాకే సంగీత స్వరాలు, ఆయన కవితలు కమ్మని కోయిల రాగాలు అని నీరటి మహేష్ రావురూకుల నుంచి రాశారు. కన్నీరును కూడా పలికించగలిగే బహుగొప్ప నేర్పరి, కఠిన శిలనైనా కరిగించగలదు అతని కవిత్వపు ఝరి అని మచ్చ రాజమౌళి దుబ్బాక నుంచి రాశారు. బద్ధకపు పునాదులను తరిమే ప్రభాత గీతం పాడుతూ మొద్దు నిద్ర నుంచి సామాన్యుణ్ణి మేలుకొలిపిన వైతాళికులు అని ఎం అశ్విని కరీంనగర్ నుంచి రాశారు. ఒక్కరోజు కూడా రచన చేయడం వదలని కవిత్వ పిపాసి, పదవులకే వన్నె తెచ్చిన ధీశాలి అని చీదెళ్ల సీతాలక్ష్మి గారు అన్నారు. మనసే మానవ సంస్కృతికి మూలమనే తత్వాన్ని విశ్వంభరగా మలిచాడు. వీధి బడిలో మొదలైన విద్యాభ్యాసం జానపద హరికథ, జంగం కథలకు ఆకర్షితం. ఉర్దూ మాధ్యమమై తెలుగు ఐచ్ఛికమైన సాగిందతని తెలుగు సాహిత్యపు వీచిక జ్ఞానపీఠ పురస్కారం అందుకునే దిశగా అని సావిత్రి రంజోల్కర్ నవీ ముంబై నుంచి రాశారు. పచ్చని లోగిళ్లకు ఒకనాడు పాటల మలారం మోసుకొచ్చాడు గాయన. అప్పట్నుంచి సెలయేళ్ళు, వరిమళ్ళు, పొదరిళ్ళు సైతం గొంతులు సవరించుకున్నాయి అని శ్రీనివాసపురం నాగరాజు చిత్తూరు నుంచి. ఇందులో మలారం అనే పదానికి నాకు అర్థం తెలియకపోతే నిన్న ఆ రాసినటువంటి రచయితకు ఫోన్ చేసి అడిగి తెలుసుకోవడం జరిగింది. అంటే ఇంత దూర ప్రాంతాల నుంచి కూడా మనకు కవితలు అందిస్తున్నారు వైరాగ్యం ప్రభాకర్ పిలుపునందుకొని. తెలుగు భాష దివ్య కోవెలలో సద్భావనామృతాన్ని పంచి సమాజ సంస్కరణ ఉద్యమాన్ని భావ కవిత్వంతో రంగరించి వ్యక్తి వ్యక్తిగా స్ఫూర్తిని రగిలించే ఓ సాహిత్యోద్యమకారుడు సినారే అని పరాంకుశం రఘునారాయణ అన్నారు. విశ్వమానవ హృదయాంతరాలలోని చైతన్య జలపాతాల సవ్వడి అతడు. పట్టింది బంగారంగా, పలికింది కవిత్వంగా ప్రగతి సాధించిన కవిచంద్రుడతడు అని పున్నం చందర్ నాగమల్ల హైదరాబాద్ నుంచి.
అక్షరమే అతని ఊపిరిగా జీవిత చివరి మజిలీ వరకు బంధమై నిలిచింది. మేటి అయిన పదవి పాదాక్రాంతమై పరిఢవిల్లింది. అతని అన్వేషణ నవనవోన్మేష కాంతులతో ఆవిష్కృతమైంది అని రామారత్నమాల హనుమకొండ నుంచి. శబ్దస్ఫూర్తితో, పదప్రయోగాలతో, వాక్య వైచిత్రితో రస హృదయాలను తడిపిన వరుణుడు. ఆయన మాటలు రత్నాల రాసులు, ఆయన పాటలు సుమధుర గీతాలు, ఆయన కావ్యాలు తీపి మకరందాలు. ప్రాణమున్నంత వరకు కవిగానే జీవించాడు, మట్టిలో కలిసిన మన హృదయ పీఠంపై నిలిచాడు అని సయ్యద్ సమీనా పర్వీన్ కరీంనగర్ నుంచి. అనుభూతుల ఆకాశంలోకి మనల్ని నెట్టి తన కవితా ధారలో మునక వేయించి సినీ వినీలాకాశంలో ధృవతారగా నిలిచాడు అని వైరాగ్యం ప్రభాకర్ గారు అన్నారు. కాలాన్ని పిండందే కలాన్ని కదలనీయని వాడు, కాలాన్ని గెలిచిన కవి సార్వభౌముడు, నీ కవితలే కాలానికి వెలుగులు అని వివిధ రచయితలు రచయిత్రులు సినారేను ప్రశంసించారు. ఇంకా ఎందరో కవులు కవయిత్రులు ఇందులో సినారేను తెలుగు జాతి కీర్తిశిఖరం, సినిమా పాటల తోట, సంస్కృతి ప్రేమికుడు, బిరుదులకు వన్నె తెచ్చిన ఘనుడు, అందరి మన్ననలందిన కవివరుడు, భారతమ్మ ఒడిని మెరిసిన వజ్రం, అరుదైన కవికుల తిలకం, తెలుగువారి పంచకట్టుకు నిలువెత్తు నిదర్శనం, అక్షరాలకు మెరుపులద్దిన ఘనుడు, కావ్యాలకు రంగు రుచులు పులిమిన కవిరాజు, తెలంగాణ తల్లి సిగలో మెరిసిన అపురూప పారిజాతం, కళామ తల్లి ముద్దుబిడ్డ, భారత సిగలో పసిడి ముద్ద, ఇజములలో ఇమడనివాడు, తెలుగు తల్లి శిరస్సుపై కీర్తి కిరీటం, సాహితీ సాగరాల ఉత్తుంగ కెరటం అని ఇట్లా వివిధ రచయితలు రచయిత్రులు తమ కవితలలో కొనియాడారు. జనాలను ఉర్రూతలూగించిన రసరాజు తెలంగాణ కవులకు రాజాధిరాజు అని కెవి గోపాలాచారి, కవితా జగత్తులో మానవతా దృక్పథానికి మనోజ్ఞ రూపం అని భారతీదేవి, చిరునగవును ముఖమున చెదరనీడు వాక్కుల మూటను వ్యర్థముగా విప్పడెప్పుడు అని తులసి రామానుజాచార్యులు అన్నారు. ఇది ప్రత్యేకంగా గుర్తుంచుకోదగింది. చిరునగవును ముఖమున చెదరనీడు. ఎవ్వరు కనిపించినా మనం చిరునవ్వుతో కనిపించాలి. ఆ చిరునవ్వు మొత్తం వాతావరణాన్నంతా ప్రసన్నం చేస్తుంది. అట్లాగే వాక్కుల మూటను వ్యర్థముగా విప్పడెప్పుడు. మన మాటలు ఎప్పుడు కూడా వ్యర్థంగా మాట్లాడకూడదు. సినారి ఇన్ని పదవులు ఏలాడు, ఇన్ని కావ్యాలు రాశాడు, ఇందరిని ప్రోత్సహించాడు.
ఎప్పుడూ చిరునవ్వు చెదరనీయలేదు. ఆయన మాట మాట్లాడితే, వ్యాఖ్యానం చేసినా మాట మాట్లాడినా అదొక పాటలాగా మన ఎదలలో దూసుకుపోయేలాగా ఉంటుంది. ఇన్ని లక్షణాలలో మనం కనీసం ఒక్క లక్షణాన్నైనా పుణికిపుచ్చుకుందాం, ఆ దిశగా మన వంతు ప్రయత్నం చేద్దాం. తనకు జన్మనిచ్చినటువంటి మారుమూల పల్లెను చరిత్ర పుటల్లో చేర్చిన అక్షరయోధుడు అని ఉదయశ్రీ ప్రభాకర్ గారు, తత్వం రూ కవిత్వం రూపుదాలిస్తే సినారే అవుతుంది అని పాణ్యం దత్తశర్మ గారు, కవిత్వాన్ని మాతృభాషగా మానవత్వాన్ని ఇతివృత్తంగా మార్చుకున్నాడు అని గంగా జమున గారు. అంటే ఈ వైరాగ్యం ప్రభాకర్ రూపొందించిన ఈ కవితా సంకలనాన్ని గురించి కూడా ఒక ఆమె రాసింది. శారదమ్మ మురిసింది సంబరాన, మీగడ తరగల వంటి కవితలల్లిన సినారే సంకలనమంటే అని ఈ పుస్తకం గురించి కూడా ఒక ఆమె కవిత రాసింది. సినారే అనగానే మనకు ఆయన మూడు వేలకు పైగా పాటలు రాశాడు. సినిమా పాటలు ఎక్కువగా గుర్తొస్తాయి. మిగతా ఎన్ని ప్రక్రియలు చేపట్టినా సినిమా పాటలతో సామాన్య జనం నుండి అసామాన్యుల దాకా అందరి ఎదలలో నిలిచాడు ఆయన సినిమా పాటలతోని. నేను ఒక నాలుగైదు పాటలను పాటలలోని ఒక్కొక్క వాక్యాన్ని మాత్రమే స్పృశిస్తాను. పగలే వెన్నెలా జగమే ఊయలా, కదలే ఊహలకే కన్నులుంటే, చాంగురే చాంగురే బంగారు రాజా, చాంగు చాంగురే బంగారు రాజా. మీ అందరికీ తెలిసింది, నన్ను దోచుకుందుబటి గున్న మామిడి కొమ్మ మీద గూళ్ళు రెండున్నాయి, రాగాల సిగలోన సిరిమల్లివి, సంగీత గగనాన జాబిల్లివి, వటపత్రశాయికి వరహాల లాలి, ఈ నల్లని రాలలో ఏ కన్నులు దాగెను, సువ్వి సువ్వి సువ్వాలమ్మ సీతాలమ్మ. ఇవన్నీ ఎందుకు గుర్తు చేస్తున్నానంటే, ఈరోజు మనం ఆ సినారేను మన కళ్ళ ముందు ఉన్నట్టుగా భావించుకుంటున్నాం, ఆయన మనతో మాట్లాడుతున్నట్టుగా అని అనుకుంటున్నాం మనం. ఆయనను మనం ఎప్పటికీ మర్చిపోకుండా ఈ సంకలనం ద్వారా చేశారు వైరాగ్యం ప్రభాకర్ గారు. ఇంత మంచి గొప్ప అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి వైరాగ్యం ప్రభాకర్ గారికి, ఈ వేదికకు మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు, ధన్యవాదాలు.